సంక్షేమంలోనే ఎన్నో కార్యక్రమాలు చేశాం, అభివృద్ధిలో ముందుకు నడిపించాం. అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఘనతైతే ఈ రోజున బొత్స అప్పల నరసయ్య కథ మనకు కూడా చెప్తాం. బాబు, బొత్స అప్పల నరసయ్యకి ఈ నియోజకవర్గంలో 2 నదులు ఉన్నాయి, గోస్తని, చంపావతి. అయ్యా బొత్స అప్పల నరసయ్య, నీకు డబ్బులు కావాలని చెప్పి గోస్తని నీళ్లు ఒక శారడా ప్రైవేటు కంపెనీకి అమ్ముకున్నావే. అమ్ముకోవడంతో పాటు విశాఖపట్నంలో ఒక బాట్లింగ్ కంపెనీ కూడా నువ్వు నీ అన్న కలిసి అమ్ముకోవడం ఎంత దౌర్భాగ్యం చెప్పండి. గోస్తని నదిలో నీళ్ళు అమ్ముకున్నావు, చంపావతిలో ఇసుక అమ్ముకున్నావు, గజపతి నగర్లో పేద రైతుల దగ్గర 500 ఎకరాల భూములు లాక్కున్నావు. ఎక్కడైనా సరే చెరువుల్లో మట్టితో సహా నువ్వు పూర్తిగా తిన్నావు. ఈ నియోజకవర్గంలో కొండలు ఖాళీ చేశావు. నువ్వు ఉండేది నివాసం విజయనగరం, నీ ఆస్తులు పెంచుకున్నది హైదరాబాదు, నువ్వు విలాసంగా తిరిగేది బెంగళూరు పట్టణాల్లో. అయితే నీకు ఓటేసిన పాపానికి ఈ ప్రజలు ఏమవ్వాలని ఈ సభా వేదిక ద్వారా బొత్స సత్యనారాయణ అడుగుతున్నాను. 2019లో ప్రభుత్వం మారిపోయిన వెంటనే ఈ దుర్మార్గుడు బొత్స అప్పల నరసయ్య ఒక కుటిల ప్రయత్నం చేశాడు. జామీన్ మండలంలో భీమ్సింగి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఉండేది. భీమ్సింగి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలో 19 మండలాలకు చెందిన రైతులు చెరుకు పండిస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటే ఈ బొత్స అప్పల నరసయ్యకు ఒక ఆలోచన వచ్చింది. భూములు కొట్టేయడానికి ప్రణాళిక చేసుకున్నాను. నదిలో 2 నదుల్లో ఒక నదిలో ఇసుక అమ్మేశాను, ఒక నదిలో నీళ్లు అమ్ముకున్నాను, నాకు ఒక ఇండస్ట్రీ ఉండాలని అనుకున్నాడు. అనుకొని ఆ రోజు మన జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఉన్నప్పుడప్పుడు ఆ కంపెనీని బాగు చేస్తే 19 మండలాలు 5 నియోజకవర్గాల ప్రజలకి ఉపయోగం ఉంటుందని చెప్పి 12.5 కోట్ల రూపాయలతో దాన్ని ఆధునీకరించడానికని ఇస్తే, ప్రభుత్వం మారిన వెంటనే డబ్బులు ఇచ్చినప్పుడు ఆధునీకరించాలి కదండి రైతులు బాగుపడాలంటే. బొత్స అప్పల నరసయ్య గారు అప్పుడే పన్నాగం పన్నాడు. రైతులకి వ్యవసాయం పండితే భూములు నాకు అమ్మరు, చెరుకు పండితే ఈ షుగర్ ఫ్యాక్టరీకి కూడా నాకు దక్కదని చెప్పి ఈ 12.5 కోట్లని రివర్స్ టెండరింగ్లో వెనక్కి పంపించేశాడు. పంపించడమే కాకుండా ఆ ఇండస్ట్రీని అంచెలంచెలుగా ఒక ప్రణాళిక ప్రకారం సంవత్సరం తిరక్క ముందే దాన్ని లాసులో ఉందని నిలిపివేశాడు. నేను అప్పుడు అర్థం చేసుకున్నా, వీడు తొందరలోనే ఈ ఇండస్ట్రీని కొట్టేయడానికి పన్నాగం పన్నాడని తెలుసుకొని నేను ఆ రోజు వీధిలోకి వచ్చి చెప్పాను, ఇది కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ, నీ ప్రభుత్వంలో నీకు చేత కాకపోతే నువ్వు తప్పుకో, అంతేగాని మా ఇండస్ట్రీని నువ్వు అమ్ముకోవడానికి, నువ్వేదో తక్కువ ధరకు కొనడానికి నువ్వు పన్నాగం పండితే మేము చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి వెంటనే మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారికి తెలియజెప్పా. ఆయన ఒకటే డైరెక్షన్ ఇచ్చారు, వీడు ఇలాంటి చర్యలకు పాల్గొంటే చూస్తూ ఊరుకోవద్దు నాయుడు అని అంటే కొండంత ధైర్యంతో వచ్చి చెప్పా, ఈ ఇండస్ట్రీని నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నిర్వీర్యం చేయగలవు, కానీ నువ్వు కొనే పరిస్థితికి నువ్వు అడ్డుపడతావని చెప్తే అప్పుడు వెనక తిరిగి పూర్తిగా ఇండస్ట్రీని నాశనం చేశాడు. ఎన్ని కార్యక్రమాలు చేస్తావు బొత్స అప్పల నరసయ్య, ఎన్ని కార్యక్రమాలు చేస్తావు, ఎన్ని ఇబ్బందులు పెడతావు ప్రజల్ని. గజపతినగరంలో నీ పార్టీ ఆఫీస్కి వెళ్ళే దారిలో ఒక ఆసామి పొలం ఉంటే ఆ ఆసామి పొలాన్ని రికార్డులు కూడా మార్చి నువ్వు చేజిక్కించుకున్నావు. వాళ్ళు మా అందరి దగ్గరికి వచ్చి మేము తిరగబడదామని అంటే వాళ్ళింటికి దుర్మార్గ ఆలోచనతో ఆ కమ్యూనిటీ వాళ్ళని పంపించి నువ్వు బెదిరించి నువ్వు పూర్తిగా వాళ్ళని నాశనం చేశావు. ఎందుకోసం అప్పల నరసయ్య ఈ కార్యక్రమాలు చేస్తున్నావు? ఈ నియోజకవర్గంలో ప్రజలు నీకు ఓటేస్తే నీ ఆస్తులు పంచుకోవడంతో పాటు పూర్తిగా రైతాంగాన్ని కూడా నిర్వీర్యం చేస్తావా? చూస్తూ ఊరుకునేది లేదని ఈ వేదిక ద్వారా మన చిన్నబాబు అండగా వాడికి సరైన బుద్ధి చెప్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇటీవలే కొత్త పన్నాగం మాడాడు, కొత్త పన్నాగం పన్నాడు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు మన పెద్ద ఆయన జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫేజ్ 1లో టెండర్లు పిలిచి వర్కులన్నీ కూడా పురోగతిలో ఉంటే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత ఫేజ్ 2లో ఎక్కడైతే గంట్యాడ మండలం, బొండపల్లి మండలంలో గ్రామాల్లో పోలవరం లెఫ్ట్ కెనాల్ రావాల్సి ఉంది. దాన్ని డిజైన్ పూర్తిగా మార్చేసి గ్రావిటీ ద్వారా కాకుండా చరిత్రలో అభివృద్ధి చెందిన దేశాల్లోనే లిఫ్ట్ ఇరిగేషన్లు ఎంత పనిచేస్తున్నాయో తెలిసినా అతను ఒక దురుద్దేశంతో అలైన్మెంట్లందరినీ మార్చి ఈ మండలంలో, గంట్యాడ మండలంలో, నా బొండపల్లి మండలంలో ఉండే రైతులకి తీవ్ర అన్యాయం చేయడానికి ముందుకొచ్చాడు. ఈ అన్యాయం వెనక ఒక కుట్ర ఉంది, మీకు తెలుసా? మీరు దయచేసి ఒక్క నిమిషం ఆగండి. Polavaram left main canal alignment మార్చడంలో ఎంత దురుద్దేశం ఉందో ఒకసారి మీ అందరి సాక్షిగా మన చిన్నబాబు గారికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ మహానుభావుడు గజపతినగరం, బొండపల్లి, దత్తిరాజారావులో 500 ఎకరాలు కొన్నాను. ఈ అలైన్మెంట్ మారిస్తే, ప్లీజ్, అలైన్మెంట్ మారిస్తే, ఈ అలైన్మెంట్ మారిస్తే ఆ పైనుండే గిరిజన భూములు 200 ఎకరాలు 200 ఎకరాలు కాజేయచ్చనే ఒక దురుద్దేశంతో కింద ఉండే రైతులందరినీ కూడా వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేశాడని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి బొత్స అప్పల నరసయ్యని మనం ఏం చేద్దాం? తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు మనకి ఈ దుర్మార్గుణ్ణి, ఈ దుష్టుణ్ణి నియోజకవర్గంలో ఉండకుండా చేసే దమ్ము లేదా మనకు?
మన వెనక భారతదేశంలోని ప్రజాస్వామ్యానికి అత్యంత విలువిచ్చే నాయకుల్లో మన జాతీయ పార్టీ అధ్యక్షులు మనకు అండగా ఉన్నారు. మనకి ఏ అన్యాయం చేసినా సరే మనల్ని కాపాడడానికి కోసం మన యువ నాయకుడు సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేసుకుంటూ అనేక పర్యాయాలు చెప్పాను. ఈరోజు ఈ వేదిక దగ్గర కూడా ఇంకోటి చెప్తున్నా, బొత్స అప్పల నరసయ్య నీకు ఛాలెంజ్ విసురుతున్నా. నీ తల్లిదండ్రి ఇచ్చిన ఆస్తి ఎంత, ఈరోజు నీ ఆస్తి ఎంత, ఇంత ఆస్తి నీకు ఎలాగొచ్చింది చెప్పాల్సిన అవసరం ఉంది. నీ ఆస్తి వివరాలు, నీ బినామీ వివరాలు మొత్తం డేటా మా దగ్గర ఉన్నాయి. మా చిన్నబాబు ముందు ఇప్పుడే పెడతామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, నీకు చేతనైతే, నీకు దమ్ముంటే రా, అభివృద్ధులైనా సరే సంక్షేమంలోనైనా సరే తొదకు నువ్వు నీ అక్రమాస్తులు వెళ్ళగొట్టేలో కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ అనేక పర్యాలు చెప్పాను. నా ఆస్తి వివరాలు చెప్తాను. నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు దమ్ముంటే నీ ఆస్తి వివరాలు ఈ ప్రజల ముందు పెట్టు. ప్రజాస్వామ్యంలో ప్రజా నిర్ణేతలు మీరే కదా, మీ ముందే మీకు చెప్తా ఉన్నాం. ఇలాంటి అవినీతి పరుణ్ణి, దుర్మార్గుణ్ణి ఈ నియోజకవర్గం నుంచి పారగొట్టే సమయం ఆసన్నమైందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, 4 సంవత్సరాలు 10 నెలలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎన్ని పోలీస్ కేసులు పెట్టినా, ఎన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టి మన పొలాలు లాక్కోవడానికి ప్రయత్నాలు చేసినా ఎక్కడా వెనుదిరగకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉండే కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకనంటే మేము ఏ కార్యక్రమం చేసినా సరే పోలీసులు మమ్మల్ని పట్టుకుపోవడమే కాకుండా నా ఒక్కడికి 20 మంది 30 మంది పోలీసులు. నేనేమో దానికి భయపడ్డం లేదు బాబు, ఏమి భయపడం. కేసుల కోసం కానీ, వాడు బెదిరిస్తే బెదిరిపోవడానికి కానీ ఎక్కడ భయపడరు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇలాంటి దుర్మార్గుణ్ణి పరిగెత్తించి పరిగెట్టించే వరకు మనం ఈ విజయనగరం జిల్లా దాటే వరకు మనం నిద్రపోకూడదని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు. అందరికీ నమస్కారం అండి.